Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, అన్నీ ఇప్పటిదాకా అన్నీ చెప్పుకున్నాం కదా, పూర్వీకుల జీవితాలకి వర్సెస్ ఆధునిక జీవితానికి తేడాలు ఏంటి తెలుసుకుందాం. పూర్వం వాళ్ళు ఎలా ఉండేవారు, ఇప్పుడు వాళ్ళు ఎలా ఉంటున్నాము, ఇద్దరి మధ్య తేడాలు భేదాలు తెలుసుకుందాం. అంటే చాలా చాలా మార్పులు వచ్చాయి. మా చిన్నప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయి. ఇంకా ఇంకా మార్పులు వస్తూనే ఉన్నాయనుకోండి. మా పిల్లలకి వచ్చే మా పిల్లలకి కూడా తేడాలు వచ్చేస్తున్నాయి. అది ఏంటి తేడా, ఎందుకు అసలు, అప్పుడు ఎంత హాయిగా ఉండేవారా, ఇప్పుడు బాగున్నారా, ఎప్పుడు బాగున్నారా తెలుసుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, పూర్వ జీవితం వాళ్ళకి ఇప్పటి జీవితం వాళ్ళకి తేడా ఏంటో తెలుసుకుందాం. అవునా కదా, ఎంతో తేడా ఉంది కదా. మా లాంటి వాళ్ళందరికీ తెలుస్తుంది, ఇప్పుడున్న జనరేషన్ తెలియకపోవచ్చు. కానీ మా పిల్లలు కూడా కొందరు అంటే వాళ్ళ చిన్నప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు ప్రపంచం ఇప్పుడు ఒకలా ఉంది, దాని గురించి తెలుసు. మనం ఇప్పుడు వేరేలా బతుకుతున్నాం, మన పూర్వీకులు ఇంకోలా బతికేవారు. అయితే ఆధునికత వల్ల మేలు జరిగిందా, హాని జరిగిందా, సమాధానం వెతుకుదాం. ఏం జరిగిందో లాస్ట్లో తెలుసుకుందాం. పూర్వకాలం వాళ్ళ జీవన శైలి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ముందు ప్రకృతిలో ఎక్కువ జీవించేవారు వాళ్ళు. సాగు, వ్యవసాయం, మూస పద్ధతులు ఇలాంటివి ఉండే వాళ్ళకి. ఎక్కువగా వాళ్ళు ప్రకృతిలోనే ఉండేవారు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఉమ్మడి కుటుంబం. పుట్టిన చోట జీవితం గడపడం. ఎక్కడ పుట్టారో అక్కడే చివరిదాకా ఉండేవారు. ఈ ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళేవారు తప్ప మగవాళ్ళు ఎక్కడికి వెళ్ళేవారు కాదు. ఇప్పుడు మనం పొట్ట పట్టుకొని వీధి ఊరూరు వీధి వీధి తిరుగుతున్నాం, దేశాలు కూడా తిరుగుతున్నాం లేండి. అలా కాకుండా వాళ్ళు ఎక్కడ పుట్టారో చివరిదాకా అక్కడే ఉండేవారు. ఆ వ్యవసాయం, ఆ పద్ధతులు, అదే పద్ధతులు కొనసాగుతూ ఉండే వాళ్ళకి. మూడోది ఏంటంటే సమాజంలోని సంబంధం గాఢంగా ఉండేది. సమాజంలో అంటే ఊర్లో ఉంటే అందరితోటి సంబంధ బాంధవ్యాలు చాలా బాగుండేవి. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, పలకరించుకునే విధానం అన్నీ ఎంతో బాగుండేవి. ఇప్పుడు వాళ్ళకి అది లేదు కదా. తర్వాత పాయింట్ ఏంటంటే ఆహారం. వాళ్ళు తీసుకునే ఆహారం ఎంతో హెల్తీగా అనమాట. అంటే ఇప్పుడులాగా పొలాల్లో మందులు కొట్టడం అలా ఉండేది కాదు. అంతా ఇప్పుడు అంటున్నారు చూసారా, నేచురల్గా పండిస్తున్నాం, ఆర్గానిక్ పంట అని దానికి రేట్ ఎక్కువ పెట్టి అమ్మడం తప్ప ఎవరండి ఇవాళ రేపు ఎవరు మందు లేకుండా పండించట్లేదు. డబ్బులు దోచుకుందుకు ఆర్గానిక్ పేరు చెప్తున్నారు. చాలా తక్కువ మంది ఆర్గానిక్గా అమ్మేవాళ్ళు అనమాట. అది పూర్వం వాళ్ళు అలా కాదు కదా, ఆరోగ్యకరమైన ఆహారం తినేవారు. తినే తిండి కూడాను మనలాగా పిజ్జాలు బర్గర్లు ఉండేవి కాదు. హెల్దీయెస్ట్ ఫుడ్ తినేవారు, గంబలు తాగేవారు, గంజి తాగేవారు, రకరకాలుగా తినేవారు. కాయ కష్టం కూడా అంత చేసేవారు. అంటే శారీరక శ్రమ అంత ఉండేది. దాంతో చాలా కష్టపడి ఎంతో ఆరోగ్యాన్ని కాపాడుకునేవారు. కాపాడుకుని ఆటోమేటిక్గా ఆరోగ్యం, ఇవన్నీ మంచి పని చేస్తున్నారు, ఆరోగ్యం వచ్చేస్తుంది కదా. వాళ్ళు అంత హెల్తీగా ఉండేవారు, అంత హెల్తీ ఫుడ్ తీసుకునేవారు.
ఆ శారీరక శ్రమతో వాళ్ళకంటే ఎంతో యాక్టివ్గా ఉండేవారు. ఎప్పుడు డల్గాను నీరసంగాను, ఎవడు ఎప్పుడో హెల్త్ బాగోలేదంటే కూడా చిట్కా వైద్యాలతో తగ్గించుకునేవారు తప్ప డాక్టర్లు పరిగెట్టడం ఇలా ఉండేవి కాదు. ఎంతో హెల్తీగా శారీరకంగాను మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండేవారు. తర్వాత పాయింట్ ఏంటంటే పరస్పరం ఒకరికొకరు గౌరవ మర్యాదలు ఇచ్చుకునేవారు. వాడు చిన్నవాడు నేను గౌరవం ఇవ్వకూడదు, వాడు పెద్దవాడు, వాడు డబ్బున్నవాడు, వీడు డబ్బు లేనివాడు, చదువున్నవాడు, చదువు ఏమీ చూసేవారు కాదు. ఒక మనిషికి ఇంకో మనిషి పరస్పరంగా గౌరవం మర్యాద ఇచ్చుకున్నారు. అంతేకాదండి, పెద్దల మాటల్ని ఎప్పుడూ చద్దిమూటలాగా భావించేవారు. పెద్దల మాటలకి ఎంతో గౌరవం ఇచ్చేవారు. ఎవరన్నా ఒక పెద్దవాళ్ళు మాట చెప్తే నో అనేది వాళ్ళ నోట్లోంచి వచ్చేది కాదు. అంటే పెద్దలు ఎంతో అనుభవంతో చెప్పారు, మనం ఎందుకు నో అనాలి, పెద్దల మాటల్ని గౌరవించేవారు. ఇవన్నీ ఏంటి పూర్వకాలం వాళ్ళలో ఉండే లక్షణాలు. ఇప్పుడు ఆధునిక కాలంలో ఎలా ఉంటున్నారో విందాం. ఇప్పుడు ఏముందండి, మనం అందరం టెక్నాలజీ టెక్నాలజీ అంటే పరిగెడుతున్నాం. మనం సొంతంగా ఏమీ కష్టపడం, సొంతంగా బ్రెయిన్ ఉపయోగించం, ఏమీ ఉండదు. మొబైలు, ఫోన్లు, లేకపోతే టీవీలు, ఇంటర్నెట్లు, వీటి ద్వారా బతుకుతున్నాం. కానీ మనం సొంతంగా ఏమన్నా చేయగలుగుతున్నామా? ఏం కావాలన్నా గూగుల్లో సెర్చ్ చేస్తాం, మన బ్రెయిన్ వాడం. పూర్వం వాళ్ళు అలా కాదు, ఏ కావాలంటే ముందు వాళ్ళ తెలివితేటలు, వాళ్ళకి తెలియలేదు, వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి చేసేవారు. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తే వింటున్నారు. అసలు తెలిసి కూడా ఇంట్లో కొంచెం ఇంతో అంతో నాలెడ్జ్ ఉండి పేరెంట్స్ చెప్పినా లేదా తాత నానమ్మలు ఎవరు చెప్పినా వినట్లేదు. వాళ్ళకి ఎంతసేపు నీకేం తెలియదు ఊరుకో అంటారు. డబా డబామని గూగుల్ సెర్చ్ చూసావా, గూగుల్ ఆ గూగుల్ చెప్పింది నా నిజమని కరెక్ట్ అని ఎలా నమ్ముతారో నాకు అర్థం కాదు. ఇంత అనుభవం మీకు చెప్పిన వాళ్ళ మాటలు మటుకు నమ్మరు. ఆ గూగుల్ చెప్పిందే వాళ్ళకి వేదవాకు. తర్వాతది న్యూక్లియర్ ఫ్యామిలీలు అయిపోయాయి. ఎవరికి వాడే సొంతం, ఎవరికి వాళ్ళే ఎంత స్వతంత్రం, మాకు నేనే నాకు స్వాతంత్రం, నువ్వు నాకు చెప్పడం ఏంటి, నేను చేయడం ఏంటి అనే రకాలుగా వచ్చారు. ఒంటరితనంగా బతకడం నేర్చుకున్నారు. ఉమ్మడిగా ఉండడానికి మా ఇష్టపడట్లేదు ఎవరు. నువ్వు ఒంటరితనంగా ఉండి ఒంటరితనంగా చేసుకోవడం, ఒంటరితనంగా ఉండడం అంటే నన్ను ముట్టుకోకు నామాలు కాకని ఏకాక్షుల్లాగా బతుకుతున్నారు తప్ప 10 మందిలో ఉంటే ఆ ఉండి చూస్తే, చవి చూస్తే, ఆ రుచి చూస్తే ఎంత ఆనందం ఉంటుందో వాళ్ళకి తెలుస్తుంది. ఎంత అంటే 10 మంది మన వాళ్ళు అని వాళ్ళతో కలిసామనుకోండి ఎంత హాయిగా ఉంటుంది. ఫ్రెండ్స్తో కలుస్తారు, ఫ్రెండ్స్ ఒక్కటే కదండి, కుటుంబ సభ్యులతో అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి. మన కష్ట సుఖాలైనా వాళ్ళ కష్ట సుఖాలైనా వినాలి, పంచుకోవాలి. లేదు మీకు ఇష్టం లేదు పంచుకోకపోయినా మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటూ ఉంటే ఎన్నో సమస్యలు మన వాళ్ళతో మనకన్నా పెద్దవాళ్ళతో మాట్లాడామనుకోండి, మనకి ఎన్నో సమస్యలకి మనం అడగకుండా, ప్రశ్నలు అడగకుండానే పరిష్కారాలు కనిపిస్తాయి. అంతేగాని పెద్దవాళ్ళు ముసలాళ్ళు వాళ్ళ చేదస్తాలు అది కొట్టి పారేయకండి ఎవరు కూడా. చేదస్తాలు కాదండి అవన్నీ, వాళ్ళ అనుభవంతో చెప్తున్న పెద్దవాళ్ళు చెప్తున్న మాటలు. ఎన్నో రకాల డక్కా మొక్కలు తిని జీవితంలో ఇంత వాళ్ళైన వాళ్ళు వాళ్ళ చేదస్తాలు కూడా ఉన్నాయి. కానీ ఆ చేదస్తాలనే, అనుభవాలనే చేదస్తాలని పేరు పెడుతున్నాం మనం ఇప్పుడు. కానీ కాదు, చేదస్తాలు వేరు, అనుభవాలు వేరు కాదు, రెండూ కలిపిందే అనమాట.
కాబట్టి పెద్దవాళ్ళు చెప్పిన మాటకి విలువ ఇవ్వడం నేర్చుకొని మనం కూడా ఉంటే బాగుంటుంది. తర్వాత దీనికి కదలిక తగ్గిపోయింది ప్రతి మనిషికిను. ఎవరు కదండి ఏం కదలట్లేదండి అని మీరు ఎవరు ప్రశ్నలు వేసుకుంటారు? మీకు మీరు ప్రశ్నలు వేసుకోండి. ఇంట్లో యాక్టివిటీసే తగ్గిపోయాయి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి, మాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా అనమాట, మేము కూడా చూసిన వస్తువులు చెప్తున్నాను. రోలు, తిరగలి, కుంపట్లు, కిరసనాయిల స్టవ్లు, పంపు స్టవ్లను కిరసనాలు కొట్టుకునేవాళ్ళు. టాపా టాపా ఇలా పంపు కడితే చేతికి ఎంత ఎక్సర్సైజ్ అండి. కుంపట్లు ఇలా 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 విసురుకుంటూ వంటలు వండేవాళ్ళం. రోళ్ళలో రుబ్బేవాళ్ళం, రోట్లో దంచేవాళ్ళం, తిరగల్లో విసిరేవాళ్ళం. ఆడవాళ్ళ ఎక్సర్సైజులు ఇవి. మగవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎక్కడికి వెళ్ళినా కాలినడకలు ఎక్కువ. ఈ రిక్షాలు అని అప్పట్లో రిక్షాలు ఉండేవి, ఆటోలు ఉండేవి కాదు, బస్సులు ఉండేవి చాలా తక్కువ. దూరం వెళ్ళాలంటే బస్సులు వాడు మా 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు. అస్సలు శారీరక శ్రమ ఎక్కడుంటుంది? శారీరక శ్రమ లేదు. మగవాళ్ళైనా ఓకే, లిఫ్ట్లో మెట్లు దిగడం మానేశారు. ఇప్పుడు అపార్ట్మెంట్స్ వచ్చాయి. అపార్ట్మెంట్స్ వస్తే ఏం చేస్తున్నాం? లిఫ్ట్లు. ఎవరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా లిఫ్ట్లో దిగుతారు. లిఫ్ట్లో దిగిన తర్వాత అలా పార్కింగ్లోకి వెళ్తే అలా బైకో కారో ఉంటుంది. లేదు ఆ రెండూ లేని వాళ్ళు, లేదా అది కూడా ఫెసిలిటీ ఉన్నా లేకపోయినా ఏది చేసినా ఏంటంటే ఊబర్, ఓలా ఉన్నాయి కదా, టక్క టక్క కొట్టేయడం, కరెక్ట్గా మన గుమ్మంలో మన కాళ్ళ దగ్గరికి వచ్చి ఆగితే ఎక్కుతాం, వెళ్ళిపోతున్నాం. కొంచెం దూరం నడిచి వెళ్దామా, అక్కడికి దాకా వెళ్ళి ఆటో మాట్లాడుకుందామా, లేదంటే కొంచెం దూరం నడిచి బస్సు ఎక్కుదామా. శారీరక శ్రమ ఎవరమన్నా చేస్తున్నామా? ఎవ్వరం చేయట్లేదు. దాంతో ఏమిటి వస్తున్నాయి? ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. మనకు ఆరోగ్య సమస్యలు చిన్నప్పటి నుంచి రావడానికి కారణం అదేనండి. పూర్వం వాళ్ళకి ఇంత అనారోగ్యాలు ఎప్పుడూ నేను వినలేదు. మా వాళ్ళు పెద్దవాళ్ళు చాలా చాలామందిని చూసాను నేను. కానీ వాళ్ళతో కంపేర్ చేస్తే నేను చాలా అనారోగ్య మనిషిని అని చెప్పొచ్చు. కానీ నేను ఒకటి చెప్పగానే ధైర్యంగాను, మా పిల్లల కన్నా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. నా పని నేను చాలా హ్యాపీగా హెల్దీగా చేసుకుంటున్నాను. అయ్యో నువ్వు కష్టపడకు నాయనా, అయ్యో నువ్వు కష్టపడకమ్మా, మే సైకిల్ మీద వద్దమ్మా, బండి మీద వెళ్ళమ్మా, కార్లో వెళ్ళు, క్యాబ్లో వెళ్ళు, ఆటోలో వెళ్ళు, రకరకాలుగా మనం చెప్తాం. ఎందుకే కష్టపడలేరు, వెళ్ళండి అక్కడ దాకా బస్సు ఎక్కండి, అక్కడ దాకా రోడ్డు మీద దాకా వెళ్ళి బస్సు ఎక్కండి, ఎక్కి వెళ్ళండి, ఎంతమంది వెళ్ళలేదు, మేము చిన్నప్పుడు వెళ్ళలేదా, మీరు అలా వెళ్ళండి అని చెప్ప దబాయించాం. ఇంకా ఏమంటాం, మేము చిన్నప్పుడు ఎలాగూ కష్టపడ్డాం, మా పిల్లల్ని సుఖపెడదామని ఇలా చెప్తున్నాం. ఇదో పెద్ద రంగనాచి కబుర్లు చెప్తూ ఉంటాం మేము. కానీ చాలా తప్పు పని చేస్తున్నామండి మనం. పిల్లల్ని కూడా కష్టపడి వాళ్ళకి డబ్బు విలువ, కష్టం విలువ తెలిసేటట్టు పెంచాలి. కానీ అది పూర్వకాలంలోనే అలాగే పిల్లల్ని అలా పెంచేవారు. పొలాలకి ఎంత దూరం ఒక పొలాలకు నడుచుకుంటూ, అది కూడా నెత్తి మీద బుట్టలు పెట్టుకొని, అంటే చద్దన్నాలు అన్నాలు కూరలు ఏవో పట్టుకునో, లేదంటే వాటికి కావాల్సిన విత్తనాలు మోసుకుని నడుచుకునే వెళ్ళేవారు. ఇప్పుడు మన కాలేజీకి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, ఒక చిన్న బ్యాగ్ పట్టుకుని కూడా నడుచుకొని వెళ్ళలేకపోతున్నాం. అది తేడా చూసారా, అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి తేడా. కానీ అప్పుడు రోజులు ఏంటంటే మెల్లిగా, సాఫీగా, సంతోషంగా, ఆనందకరంగా జరిగేవి. ఇప్పుడు స్పీడియో ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, మనకి ఏమైనా తినాలని ఉందనుకోండి, వెళ్ళామా, పొయ్యి అంటించామా, వంట చేసామా లేదు. పడుకొని పడుకొని ఫోన్ తీసుకొని టపా టపా స్విగ్గీకో ఎవడికో ఆర్డర్ పెట్టడం, వచ్చేస్తే తినేస్తారు. ఇంత వేగవంతమైన జీవితం అయింది ఇప్పట్లో. పూర్వం చెప్పాను కదా, కుంపట్లో నిప్పు బొగ్గులు వెయ్యాలి, నిప్పు అంటించాలి, కుంపటి మీద ఉడకాలంటే టైం పడుతుంది. అదంతా వంట వండో లేదంటే ఇంత పకోడీ వెయ్యాలన్నా కూడా కుంపటి మీద అన్నీ వేసి శనగపిండి, ఉల్లిపాయలు కట్ చేసి ఇవన్నీ చేసేవారు. ఇప్పుడు పకోడీ కొట్టగానే పకోడీ ఇంటికి వచ్చేస్తుంది వితిన్ 10 minutes. మన కుంపటండి పూర్వకాలంలో కుంపటంటించి నూనె పెట్టే లోపుని మన ఇంటికి పకోడీ వచ్చేయడం, అది ఇంకా పిండి కలిపే లోపుని తినడం కూడా అయిపోతుంది. కానీ నిజమే, జీవితం చాలా వేగవంతమైంది, చాలా సంతోషమే వేగవంతమైనందుకు. కానీ ఆరోగ్యకరం ఎక్కడుంటుంది? ఇప్పుడు నేను చెప్పిన పకోడీకే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. మనం చేసుకున్న రుచి ఎంత బాగుంటుంది ఆ పకోడీ రుచి. మనం కొని తెచ్చుకున్న పకోడీ ఎలా ఉంటుంది? వాడు ఎప్పుడు చేసాడో, ఎంత నూనె మరిగించి మరిగించి ఆ నూనెలో చేస్తాడో, ఒక్కోసారి ఫుడ్ పాయిజన్లు అయిపోతాయి. దానివల్ల అది వేగవంతమైందని మనం సంతోషపడుతున్నాం, కానీ దానివల్ల నష్టాలు కూడా ఉన్నాయి. అంతేకాదండి, ఇంకో పెద్ద నష్టం అంటే ఒత్తిడి, స్ట్రెస్. మనకేంటి, ఎక్కడికైనా వెళ్ళాలి, వేగంగా వేగంగా వెళ్ళాలి అంటే ఎంత స్ట్రెస్ పడిపోతాం. ఆఫీస్ వర్క్ అని ఏ పని చేయాలన్నా ఎంతో స్ట్రెస్, ఎంతో ఒత్తిడి. ఆ ఒత్తిడి వల్ల ఏమవుతుంది? బీపీలు, షుగర్లు, హార్ట్ అటాకులు, హార్ట్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్లు, ఇంకా మన బారసాలకు పేరు పెట్టుకున్నట్టుగాను ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క లక్షణానికి కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, ఇలా రకరకాల జబ్బులు ఉంటాయి. పూర్వం వాళ్ళకి ఇవన్నీ పేర్లు కూడా తెలియవండి చెప్తే. ఇప్పుడు ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళ పేర్లు కూడా తెలియదు. అవేంటి మాకప్పుడు ఏమీ రాలేదు, మీకేమిటి ఇవన్నీ ఇంత చిన్న వయసు జబ్బులు, తిన్నగా తినక కూర్చున్నది అరక మీకు వస్తున్నాయి అని అంటున్నారు వాళ్ళు. అవునా కదా? మీరందరూ ఇది విషయం కామెంట్లో ఏంటో కామెంట్ పెట్టండి చూద్దాం. అసలు అవునా కాదా ఈ విషయం? పూర్వం వాళ్ళకి మనకి ఇప్పుడున్న జనరేషన్కి ఎంత తేడా ఉందో చూస్తారా? ప్రతి చిన్న విషయంలో కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫస్ట్ పాయింట్ నేను చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ పాయింట్, మనం పొద్దున్న లేస్తూనే అలా బాత్రూంలోకి వెళ్ళిపోతాము. పూర్వం వాళ్ళండి ఎక్కడో దూరంగా ఉండే అటాచ్డ్ బాత్రూంలో ఉండేవి కాదు, దూరం బాత్రూంలో చెంబుతో నీళ్ళు పట్టుకుని ఆ బాత్రూమ్కి దూరంగా వెళ్ళేవారు. వెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, పరా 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 బ్రష్ ఇంత పేస్ట్ మూత పెట్టేస్తాం, బరా బరా నొరకొచ్చిందా ఉమ్మేస్తామా కడిగిస్తామా అయిపోయింది. కానీ పూర్వం వాళ్ళు అలా కాదు, వేపులు విరుచుకొని చక్కగా పళ్ళతో నవిలి నవిలి ఇలా నవిలి ఇలా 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 తోమి ఆ పళ్ళు కూడా దంతాలు పళ్ళు ఎప్పుడైనా వాళ్ళకి పుబ్బి పళ్ళని దంతాలు పోయి అని పళ్ళు ఊడిపోయి 90 ఏళ్ళ ముసలాలు కూడా పళ్ళు ఊడిపోయిన ఎప్పుడూ చూడలేదు, వినలేదు. ఇప్పుడు మనకు అప్పుడే రూట్ కెనాల్స్.
ఈ దంతాల నొప్పులు, ఈ పళ్ళు నొప్పులు, ఏవి తింటే పళ్ళు పడవు, పట్టు కింద ఏమైనా పడితే అబ్బా అని సలుపు పోటు, ఇన్ని రకాలు వచ్చాయి మనకి. దేనివల్ల? వాళ్ళు చక్కటి వేపలతో తోముకున్నారు, మన కల్తీలో ఉన్న పేస్ట్తో తోముకున్నాం కాబట్టి. అయితే మీరు అనొచ్చు, మీరు ఏం చెప్తున్నారు, మీరు తోముకోవచ్చు కదా. ఇప్పుడు దొరకట్లేదు కదండి. వేప పుల్లలు తెచ్చి ఇచ్చేవాడు కానీ అలా చేసేవాడు కానీ ఎవరన్నా ఉంటే కంపల్సరీగా తోముకుని దానంత ఆరోగ్యకరమైనది మరొకట్లేదు. ఇవండి. తర్వాత ఏంటి? విలువలు. ఒకరికొకరికి ఇచ్చుకునే విలువలు కానీ, ధర్మం కానీ, న్యాయం కానీ, ఓర్పు, ఇవన్నీ కీలకంగా ఉండేవి. ఇప్పుడు అవి ఏమన్నా ఉన్నాయండి? తర్వాతది వ్యక్తిగత పోటీలు ఎక్కువైపోయాయి. ఎవరికి వాళ్ళే, నాకు నేనే పోటీ, నీకు నేనే పోటీ, నీకు నీతో నేను సరిపోడు, నాతో నువ్వు సరిపడవు, నీతో నేను సరిపడు, ఈ పోటీలు ఎక్కువైపోయాయండి. మానవ సంబంధాలు ఆన్లైన్లుగా మారాయి. అంటే మీకు అర్థమైందా? మానవ సంబంధం ఎవరితోటన్నా 6 నెలలకో సంవత్సరానికో ఒక్కొక్కసారి 3 నెలలకి 6 నెలలకి చూసుకొని ఒక్కొక్కరి చుట్టాలు ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఎక్కువ రోజులు ఉండకండి, వాళ్ళకి కష్టం అవుతుంది. 2 రోజులు 3 రోజులు వాళ్ళతో స్పెండ్ చేసి మానవ సంబంధాలు దగ్గర వచ్చుకోవడం. ఈసారి వీళ్ళింటికి వెళ్దాం, నెక్స్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఆ నెక్స్ట్ టైం ఇంటికి వెళ్దాం, ఆ నెక్స్ట్ టైం మన ఇంటికి పిలుద్దాం, ఇలా అనుకుంటే మానవ సంబంధాలు గట్టిపడతాయి. ఇప్పుడు మానవ సంబంధాలన్నీ ఎక్కడొచ్చాయి? హలో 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 ఫోన్లో వచ్చాయి. ఒరిజినల్ మానవ సంబంధాలు లేవు, ఓన్లీ ఫోన్లోనే వస్తున్నాయి మానవ సంబంధాలు. కాబట్టి మానవ సంబంధాలు మెరుగుపరుచుకుందుకి మీ ఇంటికి మీ వాళ్ళు నలుగురిని ఇన్వైట్ చేయండి, మీరు నలుగురు ఇళ్ళకి వెళ్ళండి. మనం ఇన్వైట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళడానికి మనకి మొహం చెల్లుతుంది, వాళ్ళు సంతోషిస్తారు, అయ్యో వాళ్ళు మనం పిలిచారు కదా, మనం కూడా వాళ్ళని పిలుద్దామని పిలుస్తారు. అప్పుడు మానవ సంబంధాలు బలపడతాయి. పూర్వం మా మేళవింపులు ఎక్కువ, అంటే ప్రకృతితోటి సంబంధ బాంధవ్యాలు, ఫ్యామిలీతో కలిసి ఉండడం, అంతా ఇంక చుట్టుపక్కల వాళ్ళతో కూడా వరసలు పెట్టి పిలుచుకోవడం, పేర్లు పెట్టి పిలవడం కన్నా వరసలు పెట్టి పిలవడంలోనే ఆప్యాయత అభిమానాలు ఎక్కువ ఉంటాయి. చక్కగా పక్కన ఉన్న వాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళు అయితే అంకుల్ ఆంటీ అని పిలుస్తాం, లేదు మనకన్నా మన తోటి వాళ్ళు అంటే అన్న వదిన అని పిలుచుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఆప్యాయతలు అభిమానాలు ఎక్కువ అవుతాయి. మనకి వాళ్ళకి కూడా మానసికంగా దగ్గర అవుతాము, ఒకరికొకరు సాయం చేసుకుందుకు కూడా మానసికంగా ఇష్టపడతాము. చూసారా, ఇవండి పూర్వం వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి తేడాలు. పూర్వం వాళ్ళు హెల్తీగాను కలిసికట్టుగాను, ఒక పెళ్ళి అయిందంటే, ఇప్పుడు పెళ్ళి అయిందంటే వడ్డనల దగ్గరించి మనుషులు పెట్టుకోవాల్సి వస్తుంది మనకి మన ఇళ్ళలో, అవునా కదా? పూర్వం లేదండి, గాడి పొయ్యిలతో తీసేవారు శుభ్రంగా. మా ఇంట్లో పెద్ద హేమహేమలు ఉంటే వాళ్ళు ఏమండేవారు, లేకపోతే వంట మనుషులు పెట్టుకునేవారు. వడ్డనికి ఇంట్లో ఉన్నవాళ్ళు 10 మంది, 20 మంది, 100 మంది మగపెళ్లి వారు వచ్చినా ఆడపెళ్లి వారిని నిల్చొని చక్కగా ఎంత ప్రేమగా ఆప్యాయతగా అభిమానంగా వడ్డించేవారు. అందరు కలిసికట్టుగా చేసుకునేవారు. డబ్బు ఖర్చు తక్కువ ఉండేది, మానసిక ఆనందం, ఉల్లాసంగా ఉత్సాహంగా పెళ్ళి అంటే ఒక సందడి ఉండేది. ఇప్పుడు మనకు పెళ్ళి అంటే ఏం చేస్తున్నాం? వాళ్ళ పెళ్ళి 11:30 ముహూర్తం కదా, 11, 11:15 వెళ్తే చాలు మనం.
లేకపోతే 9:30కి వెళ్ళిపోయాను అనుకో, లంచ్ డిన్నర్ రాత్రి పెళ్ళి డిన్నర్ చేసిద్దాం, చేసేసి ముహూర్తం అయిపోతుంది కదా 11 పోగానే ఆ స్టేజ్ ఎక్కేసి అక్కడ కవర్ ఏదో పెట్టిస్తే పెడదాం, లేదంటే అక్షంతలేసి వచ్చిద్దాం, ఇలా ఆలోచిస్తున్నాం. పూర్వం ఎవరింట్లో చుట్టాలింట్లో పెళ్ళంటే వారం 10 రోజులు ముందు వెళ్ళేవాళ్ళం. వాళ్ళకి అప్పడాలు వడియాలు అన్నీ చేసి వాళ్ళం జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా షాపింగ్ చేసుకుంటూ ఎంత సంతోషం. ఇప్పుడు అవన్నీ పోయి మళ్ళీ ఆ రోజులన్నీ రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. Thank you.